Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నిర్మాణ పనుల్లో వేగం పెంచాలి. తెలంగాణ రాష్ట్ర మంత్రి దనసరి సీతక్క. మెడికల్ కళాశాల సమీకృత కలెక్టరేట్ కార్యాలయం నిర్మాణ పనుల పరిశీలన. నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ త్వరితగతిన పూర్తి చేయాలి. ములుగు జిల్లాలో నూతనంగా నిర్మిస్తున్న మెడికల్ కళాశాల సమీకృత కలెక్టరేట్ కార్యాలయం నిర్మాణ పనుల్లో వేగం పెంచాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క సంబంధిత అధికారులను ఆదేశించారు. శనివారం మంత్రి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్తో కలిసి నూతనంగా నిర్మిస్తున్న మెడికల్ కళాశాల సమీకృత కలెక్టరేట్ కార్యాలయ నిర్మాణ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నిర్మాణ పనులు వేగం పెంచాలని, అవసరమైతే అదనపు వర్కర్స్తో పనులు చేయించాలని, నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ వేగంగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సమీకృత కలెక్టరేట్ కార్యాలయ నిర్మాణ పనులు డిసెంబర్ మాసంలోపు పూర్తి చేసి అధికారులకు అందించాలని, నూతన కలెక్టరేట్ వచ్చే రహదారికి కూడా వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నూతనంగా మెడికల్ కళాశాలలో ఎన్ని కోర్సులు అందుబాటులో ఉంటాయి, ఎంతమంది విద్యార్థులు వచ్చే అవకాశం ఉంది, వారికి అందించే సదుపాయాలు ఎలా ఉంటాయి అనే తదితర అంశాలను వైద్య కళాశాల ప్రిన్సిపల్ను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ సత్యపాల్ రెడ్డి, వైద్య కళాశాల principal doctor Mohan Lal, area ఆసుపత్రి superintendent doctor Jagadishwar, R and B అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇది చాంబర్ మేడం కలెక్టర్
అక్కడ రెండు ఫ్లోర్లు అవి.
Two slabs ఉన్నాయి ముందు అది కన్ఫర్మ్ చేసుకుంటేనే లోపల పని చేసుకుంటారు, లేకపోతే ఆగిపోతుంది కదా. ఇది మన డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్కి మేడం క్వార్టర్. ఇక్కడ పక్కన ఇటు సైడ్ మేడం, వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఇక్కడే వచ్చి వాళ్ళు కూడా క్వార్టర్ లాగా చేసేస్తారు.
మార్చి వరకు కంప్లీట్ అయ్యింది.
మార్చా మార్చి దాకా
డిసెంబర్ దగ్గర టార్గెట్ పెట్టుకున్నాం మేడం. డిసెంబర్ టార్గెట్ పెట్టుకున్నాం మేడం.
అంటే
అంటే కొన్ని నుంచి మనం చేస్తాం.
మన దాంట్లో ఇచ్చేది ఆ డబ్ల్యూఎస్ వాళ్ళు ఐసీ ఇదంతా ఫుల్ లాగానే వస్తుంది.
మొత్తం లాంగ్ వస్తుంది.
హాస్పిటల్
నెక్స్ట్ ఇయర్కి పిల్లలు ఎక్కువ అయిపోతారు. ఆ లోపల మనం
మన చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
కొద్దిగా స్పీడ్ అప్ చేయాలి మరి కూడా. అది డాక్టర్స్ అయితే చేస్తారా?